నిలబడాడా? నువ్వు కూడా నిలబడు. ఆ ఫ్లెక్సీ అండి తీసి తీసి తీసి. ఓం స్వామి స్వామి, మనం ఈరోజు 27వ రోజు అన్నప్రసాద కార్యక్రమం శివాలయంలో జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమం ఈరోజు మనకి అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి దాతలు మలిశెట్టి శివశంకర్, వాళ్ళ యొక్క ధర్మపత్ని లావణ్య గారు, వాళ్ళ యొక్క కుమారి స్వాతిక గారు, జనకల గోత్రం స్వాతిక గారు ఈరోజు మనకి ఈ అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్నప్రసాద కార్యక్రమం రేపు నెల 1 తారీఖు వరకు ఉంటుంది, డిసెంబర్ 1 వరకు. ఆ నుంచి ఆపేస్తారు స్వామి. కార్తీక మాసం ఆ రోజు లాస్ట్ కాబట్టి. శివశంకర్ అన్నదాత, శివశంకర్ అన్నదాత, శివశంకర్ అన్నదాత. ఓం స్వామి. వారి వారి కుటుంబం ఆరి ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధులతో ఉండాలని ఒకసారి మనస్ఫూర్తిగా శరణం చెప్పండి స్వామి. ఓం స్వామి.